మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Hyderabad లోని Chaitanyapuri లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. రోడ్డు పక్కన నిల్చున్న వ్యక్తిని వేగంగా వచ్చిన కారు ఢీకొట్టడంతో ఆ వ్యక్తి అక్కడికక్కడే మృత్యువాత పడ్డాడు. ఎల్బీ నగర్ నుంచి ఉప్పల్ వైపు వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. వ్యక్తిని ఢీకొన్న అనంతరం రాజీవ్ గాంధీ నగర్ కమాన్ వద్ద దిమ్మను కారు ఢీకొట్టిందని తెలుస్తోంది. ఈ క్రమంలో కారులో ప్రయాణిస్తున్న ఏడుగురు తీవ్రంగా గాయపడ్డారని సమాచారం. వెంటనే గమనించిన స్థానికులు బాధిత యువకులను ఆస్పత్రికి తరలించారు. అనంతరం సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. అనంతరం ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు ప్రమాదానికి గురైన కారు చౌటుప్పల్ ఎంఆర్ఓ హరికృష్ణదిగా గుర్తించారు. అలాగే ప్రమాద సమయంలో కారును ఎంఆర్ఓ కుమారుడు సాయి కార్తీక్ నడుపుతున్నాడని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.